ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దాంపత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సందేహాలు ఉంటాయి. మన హిందూ ధర్మం ప్రకారం భార్యాభర్తలిద్దరూ కొన్ని ముఖ్యమైన రోజుల్లో అస్సలు కలవకూడదు. అలాగే భార్యాభర్తలు కలిసిన తర్వాత కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. అలాగే విష్ణు పురాణం ప్రకారం కొన్ని ముఖ్యమైన రోజుల్లో భార్యాభర్తలు కలవడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. హిందూ పురాణాల ప్రకారం పెళ్లైన ఆడవాళ్లు కొన్ని నియమాలను పాటిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే కొంతమంది ఆడవాళ్లకి తమ భర్త చనిపోయినట్టుగా కలలు వస్తూ ఉంటాయి. మరి కొంతమంది మగవాళ్లకి తెలియని వ్యక్తితో శృంగారం చేస్తున్నట్టుగా కలలు వస్తాయ. అలాగే ఆడవాళ్లకి పీరియడ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అలాగే చాలామంది భార్యాభర్తలు తమకు అమ్మాయి పుట్టాలని లేదా అబ్బాయి పుట్టాలని కోరుకుంటారు. వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో తప్పకు దొరుకుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మన ఇంటికి దోషాలు చుట్టుకుంటాయి. ఇంట్లో దోషాలు ఉంటే ఎన్ని పూజలు చేసినా సరే ప్రయోజనమే ఉండదు. ప్రతి శుక్రవారం రోజున పెళ్లైన ఆడవాళ్లు ఇంట్లో పూజ చేసుకుని మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే అలాంటి స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే ప్రతిరోజు భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఆడవాళ్లు మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఎదురెళ్తే మీ భర్త జాతకంలో అదృష్టం కలిసివస్తుంది. అలాగే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఇంట్లో పూజలు చేసే రోజున భార్యాభర్తలు అస్సలు కలవకూడదు. భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజున ఉదయం నిద్రలేవగానే దంపతులిద్దరూ ముందుగా తలస్నానం చేయాలి. తల స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలు లేకుండా ఉంటాయి. స్నానం చేసిన తర్వాత నీటిలో కొంచెం రాళ్లు ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేస్తేనే మీ ఇంటికి ఎలాంటి మైలు లేకుండా ఉంటుంది. అలాగే మంచంపైనున్న దుప్పట్లను కూడా శుభ్రం చేసుకోవాలి. శాస్త్రాల ప్రకారం భార్యాభర్తలు కొన్ని తిథుల్లో అస్సలు కలవకూడదు. ఒకవేళ కలిసినట్లయితే మీ ఇంట్లో కష్టాలు ప్రారంభమైనట్టే. ముఖ్యంగా ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి నాడు భార్యాభర్తలు కలవకూడదు. పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి అంకితం. అలాగే అమావాస్య తిథుల్లో కూడా దంపతులు కలవకూడదు. అలాగే ఏదైనా పండుగ వచ్చే ముందు రోజున దంపతులు కలవకూడదు. అలాగే మీ పూర్వీకులు మరణించిన తిథుల్లో కూడా భార్యాభర్తలు కలవకుండా ఉండాలి. అలాగే భార్య గర్భవతిగా ఉన్నప్పుడు తీర్థయాత్రలకు వెళ్లకూడదు. గుడిలో కొబ్బరికాయ కొట్టకూడదు. ఇంటి నిర్మాణం చేపట్టకూడదు. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం సర్వసాధారణం. అయితే శుక్రవారం మాత్రం భార్యాభర్తలు గొడవ పడకూడదు. శుక్రవారం నాడు భార్య భర్తలు గొడవపడితే ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి ఉండదు. ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. శుక్రవారం నాడు గొడవ పడితే ఎప్పటికైనా సరే భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు ఉన్నాయి. గురువారం మరియు శుక్రవారం రోజుల్లో పెళ్లైన ఆడవాళ్లు తలస్నానం చేయకూడదు. అలాగే మంగళవారం, శుక్రవారం రోజుల్లో మగవాళ్లు క్షవరం చేయించుకోకూడదు. కొంతమంది ఆడవాళ్లకి తన భర్త చనిపోయినట్టు కలలు వస్తూ ఉంటాయి. ఇలాంటి కలలు వచ్చినప్పుడు ఆడవాళ్లు ఎంతో కంగారు పడిపోతూ ఉంటారు. కాని కలల శాస్త్రాల ప్రకారం ఇలాంటి కలలు చాలా శుభాన్ని కలగచేస్తాయి. మీ కలలో గనుక భర్త చనిపోయినట్టు వస్తే మీ భర్తకు దీర్ఘాయువు ఉందని అర్థం. అలాగే కొంతమంది మగవారికి ఎవరో ఆడవాళ్లతో శృంగారం చేస్తున్నట్టుగా కలలు వస్తాయి. ఇలాంటి కలలు వస్తే అశుభానికి సంకేతం. ఇలాంటి కలలు వస్తే మాత్రం భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయని అర్థం. ఆడవాళ్లకు నెలసరి వచ్చిన మొదటి రోజున ఇంట్లో వంట చేయకూడదు. అసలు వంట గదిలోకే వెళ్లకూడదు. ఒకవేళ వెళ్ళినట్లయితే అన్నపూర్ణ దేవిని అవమానించినట్టే. అలాగే స్త్రీలకు పీరియడ్స్ వచ్చిన మొదటి రోజున భార్యాభర్తలు కలవకూడదు. కలిసి భోజనం కూడా చేయకూడదు. భర్తకు అన్నం కూడా వడ్డించకూడదు. ఆడవాళ్లు మొదటి 3 రోజుల్లో తలకు నూనె కూడా రాయకూడదు. అలాగే మొదటి 3 రోజులు బీరువాను ముట్టుకోకూడదు. ఒకవేళ ఇలా చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. పీరియడ్స్లో ఉన్న మొదటి 3 రోజులు ఎవరింటికి వెళ్ళకూడదు. పీరియడ్స్ అయిపోయిన 5వ రోజున నీటిలో కొంచెం పసుపు వేసుకుని తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసి బీరువాను కూడా శుభ్రంగా తుడిచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇలాంటి నియమాలన్నీ పూర్వం రోజుల్లో పాటించేవాళ్లు. కానీ నేటి తరంలో ఈ విషయాలన్నీ ఎవరికీ తెలియడం లేదు. మన పెద్దలు పాటించే ప్రతి ఆచారం వెనక ఏదో ఒక శాస్త్రీయ కారణం ఉంటుంది. విష్ణు పురాణం ప్రకారం భార్యాభర్తలిద్దరూ శారీరకంగా కలిసిన రోజును బట్టి మీకు ఎలాంటి సంతానం పుట్టాలో నిశ్చయించబడుతుంది. ఏ స్త్రీ అయితే పుత్ర సంతానం కనాలని కోరుకుంటుందో అలాంటి స్త్రీ తన భర్తకు ఎడమవైపున పడుకోవాలి. విష్ణు పురాణాల ప్రకారం స్త్రీలకు నెలసరి ప్రారంభమైన మొదటి 4 రోజులు దంపతులు కలవకూడదు. అయితే 5వ రోజున భార్యాభర్తలు కలిస్తే కూతురు పుడుతుందట. అదే 6వ రోజున కలిస్తే పుత్రుడు జన్మిస్తాడని నమ్మకం. 7వ రోజున కలిస్తే మాత్రం విధవరాలైన కూతురు జన్మిస్తుంది. 8వ రోజున కలిస్తే ధైర్యవంతురాలైన ఆడపిల్ల జన్మిస్తుంది. 13వ రోజున కలిస్తే లక్ష్మీ స్వరూపమైన ఆడపిల్ల పుడుతుంది. 14వ రోజున కలిస్తే ఎంతో తెలివైన బలవంతమైన కొడుకు జన్మిస్తాడు. ఎవరింట్లో అయితే తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయో అలాంటి వాళ్ళు కొబ్బరి నూనెతో ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది.
అలాగే పెళ్లి అయిన ఆడవాళ్లు జుట్టు విరబోసుకుని నట్టింట్లో తిరగకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఈ వీడియోలో చెప్పినవన్నీ కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. కానీ ఇవన్నీ ఖర్చులేని మార్గాలే. కాబట్టి మీకు వీలైనంతవరకు నమ్మకంతో ఈ నియమాలను పాటించి చూడండి. ఖచ్చితంగా మార్పు మీరే చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.